నేను
మోకాళ్ళ దండన్న వేసుకుంటా మెట్లెక్కుతాడా?
ఓకే
ఒప్పుకుంటా.
ఓకే.
మీ గవర్నమెంట్ లోనే చోరీ విషయం బయటకు వచ్చింది, దాన్ని నేను అప్రిషియేట్ చేస్తాను. అది ఏ గవర్నమెంట్ లో బయటికి రాలా, అప్పటికప్పుడు జరిగింది కాదు, ఎప్పటి నుంచో జరుగుతున్న దాన్ని ధైర్యంగా మీ గవర్నమెంట్ లో చోరీ జరిగిందని బయటకు తీసుకొచ్చారు. కొవ్వు గురించి చెప్పినారు. కొవ్వు నిజంగా పంది కొవ్వు, ఇంకో కొవ్వు తీసుకొచ్చి నెయ్యిలో కలిపారు. అది మనం లడ్డు చేసినామంటే అది పరమ పవిత్రమైంది కదా అని పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. అది కలపలేదు అంటే దాన్ని ఎలిగేషన్ చేసిన వాడు ఎంత దుర్మార్గుడు అనేది పబ్లిక్ అందరికి అర్థం అవుతుంది.
లేదు మేడం, రిపోర్ట్ ఉంది కదా.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఏదో చెయ్యాలి, లేకపోతే వెంకటేశ్వర స్వామి ప్రాశస్తాన్ని దెబ్బతీయాలని కాదు.
ఎవరి మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు.
అది NDDBకి సంబంధించినటువంటి నివేదికలో అయ్యుండొచ్చు. ఇవి కూడా అక్కడ ఉన్నటువంటి ఎస్ వాల్యూస్తో పోలిస్తే ఇవి కూడా అయ్యుండొచ్చు అనేటటువంటి ఒక రిపోర్ట్ను పట్టుకొని ఆ రిపోర్ట్ను పెట్టుకొని చెప్పారు.
కాదు కాదు రాజుగారు, ఏమై ఉండొచ్చు అని ఇచ్చారు? జంతువుల కొవ్వని ఇచ్చారా రాజుగారు? జంతువుల కొవ్వని ఇచ్చింది NDDB రిపోర్టు.
ఇచ్చారండి రిపోర్ట్. పంపనా నేను మీకు? ఎస్, రిపోర్ట్ నేను పంపనా మీకు?
జంతువుల కొవ్వని కాదు, కల్తీ నెయ్యి కలిసే అవకాశం ఉందని ఇచ్చారు.
రిపోర్ట్ నేను పంపనా మీకు? ఎస్, రిపోర్ట్ నేను మీకు పంపనా?
నా దగ్గర ఉందండి రిపోర్టు. రెండోది సుప్రీంకోర్టులో అదే NDDB, వినండి, అదే సుప్రీంకోర్టులో అదే NDDB ఏమిచ్చింది?
కాదు సార్, నేను మీకు రిపోర్ట్ పంపనా? NDDB ఇచ్చినటువంటి
ఆగండి వెంకటరెడ్డి
మేము ఇచ్చినటువంటి
సార్ చెప్పండి.
అన్న, నిజం ఏంటో నిజాలు బయటకు వస్తాయి కదా, నిజాలు బయటకు వస్తాయి కదా.
రిపోర్టు కన్ఫామ్ అంటానికి లేదండి, దీనిలో కూడా తప్పులు ఉండొచ్చు అని కూడా NDDB ఇచ్చింది.
ఓకే.
National dairy development board NDDB. మరి మైసూర్లో ఉన్న ల్యాబ్కి ఎందుకు పంపించరా? జంతువుల కొవ్వుని ఎవడెవలా? ఇప్పుడు జంతువుల కొవ్వు పోయింది, కల్తీ నెయ్యి వచ్చింది. ఇప్పుడు జంతువుల కొవ్వుకి కల్తీ నెయ్యికి తేడా లేదా? మీరు చెప్పండి రాజుగారు, రిపోర్టర్ కదా మీరు, మీకు ఐడియా లేదా?
NDDB
అంటే కల్తీ నెయ్యి వచ్చంటారా?
NDDB జంతువుల కొవ్వు ఇచ్చిందా? ఈ కొవ్వెక్కి మాట్లాడారు ముఖ్యమంత్రి,
కల్తీ నెయ్యితో
NDDB ఇచ్చినటువంటి
ఒక ముఖ్యమంత్రి ఒళ్ళు బలిసి
చేయొచ్చు అంటారా?
నివేదిక.
మాట్లాడారు.
ఎస్ NDDB సార్ చెప్తా వినండి సార్.
వెంకటరెడ్డి గారు కల్తీ నెయ్యితో చేయొచ్చు అంటారా?
సార్ ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం.
చెప్పండి, NDDB జంతువుల కొవ్వు, పత్తి కొవ్వు, జొన్నపొత్తు కొవ్వు, ఇంకా కొవ్వు ఇచ్చిందా?
విజయ్ కిరణ్ గారు ఒక్క నిమిషం నేను చెప్తా. వారు నన్ను అడిగారు కాబట్టి NDD sir వినండి సార్, వినండి వెంకటరెడ్డి గారు వినండి ప్లీజ్. NDDB ఇచ్చినటువంటి report lab reference number AB023655, sample name ghee, S values of samples clear ఇచ్చారు.
వింటానా చెప్పండి.
ఇక్కడ ఈక్వేషన్ నెంబర్ 1లో ఎస్ వాల్యూ 86.88 ఉంది.
నాకు దగ్గర ఉందండి, దాంట్లో ఏం రిపోర్ట్ ఇచ్చిందో చదవండి.
వినండి సార్, వినండి సార్, 86.88 ఎస్ వాల్యూ ఉంది. ఆ ఎస్ వాల్యూ ఉంటే సోయాబీన్ కానీ, సన్ఫ్లవర్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, రిప్రెస్డ్ కానీ, అలాగే లిన్సీడ్ కానీ, Wheat gram కానీ, అలాగే కాటన్ సీడ్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ కలిపే అవకాశాలు ఉన్నాయి.
Thank you.
నెంబర్ 1. నెంబర్ 2 ఇంకోటి వచ్చేసి ఈక్వేషన్ నెంబర్ 2 106.99 ఎస్ వాల్యూ ఉంది. ఆ వాల్యూ ఉంటే కోకోనట్, అలాగే ఇంకోటి వచ్చేసి పామ్ కర్నల్ ఫ్యాట్ అనేది ఉంటుంది అని వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక. మూడోది వచ్చేసి ఎస్ వాల్యూ 22.76, అది ఉంటే పామ్ అండ్ బీఫ్ టాలో అనేటటువంటిది ఒక పదార్థం ఉండి ఉండవచ్చు. తర్వాత వచ్చేసి నాలుగోది వచ్చేసి ఎస్ వాల్యూ 117.15, ఈ ఎస్ వాల్యూ కానీ ఉంటే ల్యాడ్ అనేది కలిపి ఉండవచ్చు అనేటటువంటి ఇచ్చారు. ఉండవచ్చు, ఇక్కడ మీరు నేను ప్రతి దాంట్లో చదివాను అనమాట, అది కూడా
రాజుగారు, ఒక్క చుక్క పాలు కూడా, ఒక్క చుక్క పాలు కూడా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయ్యి ఉండొచ్చు అనేది నివేదిక ఇచ్చింది.
ఒక్క చుక్క పాలు కూడా
నేను సొంతంగా రాసింది కాదు,
అంటే
తీసుకొచ్చిన నెయ్యి ఎలా తయారు చేసింది?
చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రాసినటువంటి నివేదిక కాదు అది. యా.
ఒక రిపోర్టు వాళ్ళు ఉండవచ్చు, అయ్యి ఉండవచ్చు అనుకుంటున్నాము, అలా అయ్యి ఉండవచ్చు, ఇలా అయ్యి అవటానికి అవకాశం ఉంది. దానికి జంతువుల కొవ్వు,
కామెడీ చేస్తున్నారు వెంకటరెడ్డి గారు.
ల్యాబ్లో సార్, ల్యాబ్లో వాల్యూస్ని బట్టి టెక్నికల్ గా ఎగ్జాక్ట్ గా ఇదే ఉంటుందని ఇవ్వరు సార్.
లేదంటే పలానా పలానా నాయకురాల కొవ్వు, దున్నపోతుల కొవ్వు. అసలు మనిషి
ఎస్ వాల్యూని బట్టి అందులో ఉన్నటువంటి ఆయిల్స్ ని బట్టి వాళ్ళు ఇస్తారండి, అంతేగాని కాదు కాదు సార్, కాదు sir,
అనేవాడు ఒక దేవుడి ప్రసాదం మీద ఇలా కొవ్వెక్కి మాట్లాడిన చరిత్ర ఎప్పుడన్నా ఉందా? 310 సంవత్సరాల నుంచి మనం
కల్తీ చేసేదానికి అవసరం
lab report
తిరుమల లడ్డూ చేస్తున్నాం
అంటే
sir, lab report
కదా
ఏంటి సార్?
వాళ్ళు ఏం చేస్తారు? ఒక నిమిషం వెంకటరెడ్డి గారు, ల్యాబ్ రిపోర్ట్ లో ఎస్ వాల్యూ ప్రకారమే ఉంటుందన్నమాట.
సార్, నాకు తెలుసండి, నేను అమాయకంగా మాట్లాడట్లేదు,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటి సార్, ఎస్ మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, అన్నీ తెలుసు మీకు, మరి మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? యా క్లోజ్ చేద్దాం, టైం అయిపోయింది.
తెలుసు. మీరు వక్రీకరిస్తుంటే నేను చెప్తున్నా దాన్ని.
మళ్ళీ ఇంకోసారి దీని మీద మనం డిస్కస్ చేద్దాం.
జంతువులు కొవ్వు కలిసేస్తుందని మీరు డిసైడ్ చేస్తుంటే చెప్తున్నా.
యా ఎస్ వక్రీకరించట్లేదు సార్, NDDB కాఫ్ రిపోర్ట్ మాత్రమే నేను మాట్లాడుతున్నా, NDDB కాఫ్ రిపోర్ట్ మాత్రమే నేను మాట్లాడుతున్నాను, వెంకటరెడ్డి కాదు.
మీరు వెంకటేశ్వర భక్తులు, మీరు వెంకటేశ్వర స్వామి భక్తులు, పాపం తగులుతుంది రాజుగారు.
NDDB కాఫ్ రిపోర్ట్ పాపం తగిలే వాళ్ళకి ఎలా తగులుతుంది అనేది మొత్తం ప్రపంచం చూస్తున్నాం. Wait and see, God knows everything.
Definitely sir, definitely definitely.
Okay, close చేద్దాం. Thank you Venkatareddy గారు.
ఎందుకంటే
ఎస్, రిపోర్ట్ మొత్తం నేను మీకు పంపిస్తా. యాజ్ పర్ రిపోర్ట్ నేను మాట్లాడాను, ఎస్ వాల్యూస్ ప్రకారం అందులో ఇవి కలిసి ఉండవచ్చు అని చెప్పేసి వీళ్ళు ఇచ్చారు. అవే అని ఎగ్జాక్ట్గా రిపోర్ట్లో ఉండదు, ఎందుకంటే వాళ్ళు వాల్యూస్ చూస్తారు కానీ అందులో ఏం కలిపారు అనేది వీళ్ళు నేరుగా కూర్చొని చూసేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి రిపోర్ట్లు ఏ విధంగా ఇస్తారు అనే దాన్ని కూడా మనం పెట్టాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ టెస్ట్ చేసుకున్నాం, డెంగ్యూ అయ్యి ఉండొచ్చు, మలేరియా అయ్యి ఉండొచ్చు, ఆ టెస్ట్ కిట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో చేస్తారు.
ఒక్క నిమిషం ఎక్స్టెండ్ చేసి ఒక్క నిమిషం.
కానీ ఇందులో ఏం కలిసి ఉంది అనేది ల్యాబ్ రిపోర్ట్ తెలిసినటువంటి వాళ్ళు, NDDB వాళ్ళతో కూడా నేను మాట్లాడాను.
మీరు ఇచ్చినటువంటి రిపోర్టు రాజుగారు మీరు చెప్పినటువంటి NDDB lab report, NDDB lab report ఇచ్చినటువంటి దాన్ని ఏఆర్ డైరీకి సంబంధించి జూన్ 6వ తారీఖు సంబంధించినటువంటి శాంపిల్, జూన్ 6వ తారీఖు అధికారంలో, జూలై 6వ తారీఖు, జూలై 6వ తారీఖు సప్లై చేసినటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి అది
ఒక్క నిమిషం సార్, NDDB వాళ్ళతో కూడా ఎవరైతే ఆ ల్యాబ్కు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్తో కూడా నేను మాట్లాడానో ఎగ్జాక్ట్గా మనకు చెప్పమని చెప్పారు. ఎస్, క్లోజ్ చేద్దాం, టైం అయింది. అరే రే, మీరు రిపోర్ట్లో ఏముందని అడిగారు, మళ్ళీ ఇప్పుడు ఆ రిపోర్ట్ కాదంటారు, నేనేం చేయాలి చెప్పండి.
ఎవరి ప్రభుత్వంలో సప్లై చేసింది?
Okay sir,
రెండోది NDDBకి ఎవరు పంపించారు? మైసూర్ ల్యాబ్కి ఎందుకు పంపించలేదు?
okay supply sir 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 మన ఇద్దరం సార్ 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 ఇంకోసారి సారీ, లేదు సార్, లేదు సార్, లేదు
మీరు జంతువుల కొవ్వు తగలెట్టిందని, జంతువుల కొవ్వు ఉండొచ్చు, ఫిష్ ఆయిల్ కలిసి ఉండొచ్చు
ఇంత
సార్,
అని చెప్పి
ప్రేమగా వారికే మీరు
లేదు
మరి 25 లక్షలు
సప్లై
లేదు, మన
ఎవరు
ఇచ్చారు,
ఇద్దరం ఒక పని చేద్దాం సార్,
పంపించారు?
వారికే మీరు సప్లై ఇచ్చారు.
సార్ సార్ లేదు, మన ఇద్దరం ఒక పని చేద్దాం, లేదు లేదు, దీని మీద మళ్ళీ ఒక డిబేట్ పెడదాం, లేదు లేదు, మళ్ళీ మనం దీని మీద డిబేట్ పెడదాం, కంప్లీట్ డిబేట్ పెడదాం
కల్తీ నెయ్యి వారికి అవసరం ఉంది లడ్డూకి. పులివెందులలో
ఎవరికి జంతువుల కొవ్వు
మేడం. కాదులేండి మేడం, కాదు కాదు కాదు, గీకి సంబంధించి కావాలంటే మళ్ళీ సపరేట్ డిబేట్ పెడదాం, వాస్తవాలు మాట్లాడుకుందాం, ఇక్కడ రిపోర్టులు నివేదికలను బట్టే మాట్లాడుకుందాం, గాల్లో మాట్లాడొద్దు, మొహాన్ని గుడ్డ కాల్చేదొద్దు, వాస్తవాలు మాట్లాడదాం, వెంకటేశ్వర స్వామికి ఏం జరుగుతుందో మాట్లాడుకుందాం.
అందుకనే సార్ ఒక రోజు చెప్పండి, ఎవరు కొవ్వెక్కిందో, ఎవరు జంతువులు కొవ్వు మాట్లాడారు నేను అదే కోరుకుంటున్నాను సార్, నేను అదే కోరుకుంటున్నా,
ఖచ్చితంగా దీని మీద ఒక స్పెషల్ డిబేట్ పెడదాం. అందరికీ, పురుషోత్తం రెడ్డి గారికి, విజయ్ కిరణ్ గారికి, అలాగే రజనీ గారికి, మన వెంకటరెడ్డి గారికి, మీ నలుగురిని మళ్ళీ ఆహ్వానిస్తాం.
ప్రజలకు వాస్తవాలు తెలియాలనే కోరుకుంటున్నా.
ఖచ్చితంగా మనం అంతా కూర్చొని మాట్లాడదాం. యా, క్లోజ్ చేద్దాం sir. Thank you, thank you Venkatareddy గారు, రజనీ గారు, విజయ్ కిరణ్ గారు, పురుషోత్తం రెడ్డి గారు, thank you very much. ఇది వాళ్ళ డిబేట్. సో ఓవరాల్గా చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం ఏదైతే ఉందో, ఈ భూముల వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతానికి ఒక నివేదిక ఇచ్చారు. దీని మీద ఒక కేసు కూడా నమోదు చేసినటువంటి నేపథ్యంలో దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఇంకా నిజంగా ఆయన తప్పు చేస్తుంటే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యాలిడ్ పాయింట్ను లేవనెత్తుతుంటే మా దగ్గర సరైనటువంటి ఆధారాలతోటి ఒక ప్రొసీజర్ ప్రకారం మేము అరెస్ట్ చేస్తాం, చర్యలు ఉంటాయని చెప్పేసి కూటమికి సంబంధించిన నాయకులు చెబుతున్నటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ debate. Stay tuned to Prime 9. Good morning, welcome to Prime 9 hot topic. నేను రాజు. ఈరోజు ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వారి హయాంలో జరిగినటువంటి ఒక రెండు అంశాలు, ఒకటి వచ్చేసి కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి స్కామ్ ఒకటి. సో కల్తీ నెయ్యి స్కామ్లో వైవి సుబ్బారెడ్డి మెడకు ఉచ్చు బిగుసుకుంటోంది అనేది ఒకంత ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకుల్లో ఆందోళనకు గురవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోపక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములను ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. సో దీని మీద ఇప్పటికే జనసేనాని అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్కడ జరిగినటువంటి ఏదైతే భూ ఆక్రమణకు సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ఆయన బయటపెట్టడం జరిగింది. దీని మీద పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సవాల్ విసరడం, ఆ సవాల్కి ప్రతి సవాలుగా అక్కడ ఉన్నటువంటి కబ్జాకి సంబంధించినటువంటి పూర్తి వివరాలను జనసేనకు సంబంధించినటువంటి నాయకులు బయట పెట్టడం. సో ఇవన్నీ కూడా మనం చూసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా మనం చూస్తే ఇక్కడ 32 ఎకరాల 63 సెంట్ల అటవీ భూమిని కబ్జా చేశారు, దానికి ఫెన్సింగ్ వేసుకున్నారు అని చెప్పేసి ఇప్పటికే అధికారులు తేల్చారు. అంతేకాకుండా జాయింట్ సర్వే టీం మొత్తం కూడా సర్వే చేసిన తర్వాత అసలు ఆ భూమి ఎలా వచ్చింది, రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో ఉన్నటువంటి భూమి వాళ్ళకి ఎలా